ఆ ఓరి వశిష్ఠ వినరా, సారసహిత వంశుడవు హరిశ్చంద్రునితో ఏ రీతినైననే ఇంపారెకు బొంకించువాడా, శపథంబును బోనియుంటి నేను.
శపథంబును బోనియుంటి నేను.
యమక్రమమును బయలుపరతుదోడు.
క్రమమును బయలు పరచుతోడు.
కూరిమిని శిష్యకోటి చేరిన వాడగుట జయ,
భూమిని శిష్య కోటి చేరిన వాడవుట జయ.
దారుని ప్రతిపక్షమై ఈ రీతిగా భాషించ
శపథంబు బోనియుంటి నేను.
యమక్రమమును బయలుపరతు తోడు.
యవాక్రమమును బయలు పరచుతోడు.
ఏ వశిష్ఠ, హరిశ్చంద్రుడు అబద్ధమాడగదని చెప్పేసి నిరూపించదను. దేవేంద్రుడు సాక్షిగా శపథము చేస్తూ ఉన్నాను. హరిశ్చంద్రుడు అబద్ధాలు ఆడుతాడు ఆడుతాడు, నేను ఆడించుతాను.
కొంచెపు వాడికి చెప్పేవాడెవడు ఈ లోకమున? కొంచెము గుణముల పోర్తము ఎంతగా నిందించ నీకు నేమి ఫలంభో. అతి తగురనిది ఎదరిని విరవించి భంగింపలేను. నీవెంత పోరా కసక నాతో నిష్ఠూరమేలా.
కౌశిక నాతో నిష్ఠూరమేలా.
కసక నాతో నిష్ఠూరమేలా.
కౌశిక నాతో నిష్ఠూరమేలా.
మంచి మాటలు నేమో తెలుసుకోనంటేనే
మంచి క్రమలు లేదు
వంచన పాలయ్యదని నీవు గడియవు నీవెంత పోరా.
కౌశిక నాతో నిష్ఠూరమేలా.
నీకు వంచన పాలయ్యేది తెలవడం లేదు.
వశిష్ఠ, అందరూ మునీశ్వరులును పురందరుడు సురులు నుండ లావుగా నతని తెందమున సిగ్గు జెందక మందమతి వై పొగిడితివి, మధువును గ్రోలితివో వాసీష్ఠ,
మధువను గ్రోలితివో వాసీత.
జ్ఞానంబును మరచితివో నీతి భ్రాష్ట,
జ్ఞానమును మరచితివో నీతి భ్రాష్ట.
జ్ఞానంబును మరచితివో నీతి భ్రాష్ట.
జ్ఞానంబును మరచితివో నీతి భ్రాష్ట.
అందరూ వినవాని నోట నమృతములాడింతుచు
అందరూ వినవాని నోటనమృతములాడించుననుచు
తంతురముతోనే ప్రతిజ్ఞ పన్నుతి నీవేల వినుము
మధువును గ్రోలితివో వాసీత,
జ్ఞానంబును మరచితివో నీతి భ్రాష్ట.
జ్ఞానమంబును మరచితివో నీతి భ్రాత.
ఏ వశిష్ఠ, మధువుని గిట్ల ద్రోలినావా?
ఏమన్నా
తాగి మాట్లాడుతున్నావు, అజ్ఞానంతో మాట్లాడుతున్నావు. హరిశ్చంద్రుడు అసత్యవాది, ఈ భూమండలంలోనే అబద్ధమాడినటువంటి వాడు ఎవడు లేడు.
ఈ
హరిశ్చంద్రుడు అబద్ధమాడడు, అబద్ధమాడడు అని చెప్పేసి పలుకుతుంటివే.
ఒక్కసారి విను విశ్వామిత్ర, ఈ జనంబులందరూ చూస్తున్నారు కదా, కన్నుదాగిన కోతి వల్ల నీ దగ్గర చుట్టివా లేక నేను దగ్గర చుట్టినా వీరే చెప్పగలరు. దేవేంద్రుని ఎదుట చెప్పేదా నీవా హరిశ్చంద్ర విగురి నెడువలనైనా భావంబు దలగజేసిన మా వారలు నన్ను చూసి మరి తీదు ఎలగా చదము తెచ్చి మరి నే బోదునుగా.
సత్యము తెచ్చి మరి నే బోయదగా, సత్యము తెచ్చి మరి.
నీ వల్ల యాటుల నీవు జయకయున్నా
నీ వల్ల కూడా నీవు చేయకయున్నా
నీవేమి చేతువ తెలుపు విశ్వామిత్ర.
మునగా జంజము జంచి మరి నీవు ఎలగా.
ఓ ఈ విశ్వామిత్ర, ఈ దేవేంద్రుడు చెప్పుతున్న వాడను కదా, మా ఒకవేళ హరిశ్చంద్రుడు అబద్ధమాడినట్లయితే ఈ యొక్క చంద్రం ఉంది చంది వెళ్ళిపోవాడను. ఒకవేళ నీవు హరిశ్చంద్రుని నిన్ను ఓడించినట్లయితే నీవేమి చేయదు చెప్పుము కదా.
ఓహో, అలాగే వినుము వశిష్ఠ. నానా రీతుల నర్చియు, నానా రీతుల నర్చియు నేనాతనిని బొంకసేతు నిక్కము ఎటుగా లేని ఎడల హరిశ్చంద్రున కేనిత్తును ఇంద్ర పదవి ఎంతైనను సంశయింపకాను.
ఎంతైనను సంశయింపకాదు,
రవ్వంతయు నా మాట తప్పబోను,
రవ్వంతయు నా మాట తప్పబోను.
పంతముతో నాలుగు తపః ఫలమును నీ కర్పింతును.
పంతములో నాడు పద ఫలమును కర్పించద.
సంతసమున దేవమునీశ్వరులెల్లలు మెచ్చునటుల
ఎంతైనా సంశయింపకాదు,
అంతయు నా మాట తప్పబోను.
రవ్వంతయు నా మాట తప్పబోను.
ఏ వశిష్ఠ, హరిశ్చంద్రుణ్ణి గనక నేను అబద్ధం ఆడించకుంటే హరిశ్చంద్రునికి స్వర్గాధిపతిని చేస్తాను, హరిశ్చంద్రుణ్ణి స్వర్గానికి చక్రవర్తిగా చేస్తాను. వేల ఏళ్లుగా నీ మూలముగా నేను సముపార్జించుకున్నటువంటి తపోధనాన్ని నీకు నేను ధారపోసి సన్యాస వృత్తిని స్వీకరించి వెళ్ళిపోతాను.
అయితే చూసుకుందాం.
ఇదే నా ప్రతిజ్ఞ. సరిగా వింటివా? హరిశ్చంద్రుణ్ణి అబద్ధం ఆడించకంటే, హరిశ్చంద్రుణ్ణి కనుక అబద్ధం ఆడించకుంటే నేను హరిశ్చంద్రునికి ఇంద్ర పదవినిస్తాను. అలానే వేల సంవత్సరాలుగా హిమాలయాల్లో సముపార్జించుకున్నటువంటి తపోధనాన్ని ధారపోసి దంజం తెంచి సన్యాసం స్వీకరిస్తాను. ఇదే నా ప్రతిజ్ఞ.